పండగలా దిగివచ్చావు, ప్రాణాలకు వెలిగిచ్చావు అంటూ మిర్చి సినిమాలో పాట ఉంటుంది కదా, సేమ్ అలా పండగలా రాజస్థాన్ రాయల్స్ కోసం దిగివచ్చాడు vaibhav suryavanshi. ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ కథ నిన్న సీఎస్కే మ్యాచ్తో ముగిసిపోయింది. ప్లే ఆఫ్స్కి వెళ్లకుండానే లీగ్ దశలోనే ఆ టీం ఇంటి దారి పట్టి ఉండొచ్చు. కానీ vaibhav suryavanshi అనే ఈ పద్నాలుగేళ్ల పిల్లాడి సెలక్షన్ విషయంలో మాత్రం RR సూపర్ సక్సెస్ అనే చెప్పుకోవాలి. అసలు coach Rahul Dravid and Rajasthan team పద్నాలుగేళ్ల ఓ పిల్లాడికి గుట్టు చప్పుడు కాకుండా ఆక్షన్లో కోటి పది లక్షల రూపాయల ధరను ఇచ్చినప్పుడే చాలామందికి కళ్ళు తిరిగాయి. అసలు ఎందుకు ఇంత అమౌంట్ పెడుతున్నారు అంత చిన్న పిల్లాడికి అని. కానీ రాజస్థాన్ ఎప్పుడైతే సూర్యవంశీకి అవకాశం ఇచ్చిందో, ఆడడానికి ఎప్పుడైతే దిగాడో అప్పుడు అందరి ఫ్యూజులు ఎగిరిపోయాయి. వాస్తవానికి సంజు శాంసన్కి గాయం అయ్యేంత వరకు సూర్యవంశీ అనే ఈ అణు విస్ఫోటనాన్ని వాడలేదు ఆర్ఆర్. ఆ పిల్లాడు కదా ఏదో తీసుకున్నాము, రెండేళ్లు ట్రైనింగ్ ఇద్దాం ముందు అని అనుకోలేదు. ఓపెనర్గా ఇంటర్నేషనల్ బౌలర్లను ఎదుర్కోమని ఇంత చిన్న పిల్లాడిని ఐపీఎల్ చరిత్రలోనే తొలిసారిగా అత్యంత పిన్న వయస్కుడిని బరిలోకి దింపింది ఆర్ఆర్. తను ఎదుర్కొన్న తొలి బంతినే సిక్సర్ బాదిన సూర్యవంశీ తనొచ్చానని బలంగా చాటి చెప్పాడు. మొదటి మ్యాచ్లోనే ఇరవై బాల్స్లో ముప్పై నాలుగు పరుగులు చేసి అవుట్ అయి కన్నీళ్లు పెట్టుకుంటూ పెవిలియన్కి తిరిగి వెళ్తున్న సూర్యవంశీని చూసి జాలిపడని క్రికెట్ ప్రేమికుడు లేడు. అయ్యో పిల్లాడు పాపం ఏడుస్తున్నాడు అనుకున్నారు. తన మూడో మ్యాచ్ గుజరాత్ టైటాన్స్ మీద ఎప్పుడైతే సెంచరీ సాధించి ఐపీఎల్లో క్రిస్ గేల్ తర్వాత రెండో వేగవంతమైన సెంచరీ, ఫాస్టెస్ట్ సెంచరీ కొట్టిన భారతీయుడిగా ఎప్పుడైతే నిలిచాడో అప్పుడు అందరిలోనూ ఒకటే షాక్, ఏంట్రా వీడు ఎంత వైలెంట్గా ఉన్నాడు అని. ముప్పై ఎనిమిది బాల్స్లో నూట ఒక్క పరుగులు చేసి తను ఫ్యూచర్ సూపర్ స్టార్నని, సచిన్లా చిన్న వయసులోనే ఆట ఆడడం మొదలుపెట్టానని బలంగా ప్రపంచానికి చాటి చెప్పాడు vaibhav suryavanshi. చక్రాల కుర్చీలో కూర్చున్న ద్రవిడ్ లేచి మరీ చప్పట్లు కొట్టాడంటే అర్థం చేసుకోవచ్చు ఈ చిన్న పిల్లాడు ఎంతటి పెను సంచలనమో అని. మళ్ళీ రాజస్థాన్ ఆడిన ఆఖరి రెండు మ్యాచ్లైన పంజాబ్ మ్యాచ్లో నలభై పరుగులు, లాస్ట్ మ్యాచ్ చెన్నై మీద నిన్న ముప్పై మూడు బాల్స్లో యాభై ఏడు పరుగులు చేసి తన సెంచరీ గాలివాటం కాదని, పరిస్థితులకు తగ్గట్లుగా ఆడే ఎబిలిటీస్ కూడా తనలో ఉన్నాయని ప్రూవ్ చేశాడు సూర్యవంశీ. మొత్తంగా ఆడిన ఏడు మ్యాచ్ల్లో ఓ సెంచరీ, ఓ అర్ధ సెంచరీతో రెండు వందల ఆరు పరుగుల స్ట్రైక్ రేట్తో రెండు వందల యాభై ఏడు రన్స్ కొట్టాడు. అంత చిన్న వయసు పిల్లాడికి ఈ స్కోర్ బోర్డ్ చాలా అంటే చాలా ఇంప్రెసివ్ అని చెప్పాలి. ఇప్పుడు ఆర్ఆర్ ఎలిమినేట్ అయ్యి ఉండొచ్చు గాక నెక్స్ట్ సీజన్లోనూ vaibhav suryavanshi ఇదే ఫామ్ని చూపిస్తే రాజస్థాన్ రాయల్స్కు అది కొండంత అండగా నిలవడంతో పాటు టీమిండియాకు, భారత జట్టు భవిష్యత్తుకు రాజస్థాన్ రాయల్స్, రాహుల్ ద్రావిడ్ గొప్ప మేలు చేసిన వాళ్ళు అవుతారు. పదహారేళ్లకే టీమిండియాకు ఆడిన సచిన్ రికార్డును కూడా vaibhav suryavanshi బద్దలు కొట్టినవాడు అవ్వచ్చేమో చూడాలి.